Welcome to RK Telugu traveller. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు, అలాగే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, రైతులకు, ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈరోజు మనకు చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిళ్ళ నుంచి Ashu డైరీ ఫారం నుండి వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఈరోజు వచ్చేసి ప్రకాశం జిల్లా అద్దంకి వాళ్ళు ఇక్కడ ఒక్కొక్క ఆవు 68,000తో పాడావులు అయితే కొనడం అయితే జరిగింది. వీళ్ళు వచ్చేసి ఇక్కడ రెండు పూటల 9-8 లీటర్లు పూటకి పాలు పిండుకొని ఈ ఆవులు 68,000తో అయితే కొనడం అయితే జరిగిందండి. అద్దంకి, ప్రకాశం జిల్లా. ఒక్కొక్క ఆవు వచ్చి 68,000తో, పూటకు వచ్చేసి 9 లీటర్లు, 8 లీటర్లు యావరేజ్గా, అంటే రోజు మీద 18 లీటర్ల కెపాసిటీ గల ఆవులు 68,000తో ప్రకాశం జిల్లా అద్దంకి వారైతే డైరీ ఫారం పెట్టుకునేటందుకైతే ఈ ఆవులైతే కొనడం అయితే జరిగిందండి. చూశారు కదా, మంచి ఆవులు, జాతి కులం గల ఆవులు, మంచి హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ గల ఆవులైతే వీళ్ళైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. చూశారు కదా, మంచి పొదువు, మంచి బాగా చూశారు కదా, సంకసన్నంతా కూడా ఎలా ఉన్నాయో, మంచి అండర్స్టాండ్ గల భారీ ఆవులైతే వీళ్ళైతే కొనడం అయితే జరిగింది. ఈ Ashu డైరీ ఫారం వాళ్ళు ఒంగోలు, అలాగే తెలంగాణ, కరీంనగర్ చాలా చోట్లకైతే వీళ్ళైతే ఆవులైతే సేల్ చేయడం అయితే జరుగుతుందండి. చూశారు కదా, మంచి సంక సన్నుగల ఆవులు, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీళ్ళైతే అద్దంకి వాళ్ళకైతే 68,000తో అయితే అమ్మడం అయితే జరిగింది. రెండు పూట్ల ఒక్కో పూటకు 9 లీటర్లు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఆవులు పాలు పిండుకొని కొనడం అయితే జరిగిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి దగ్గర Ashu డైరీ ఫారం దగ్గర 365 రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడెడ్ ఆవులైతే, మంచి జాతి కులం గల ఆవులైతే వీరి దగ్గర అయితే ఉంటాయి. గత 20 ఏళ్ళ నుంచి వీళ్ళు ఇదే వ్యాపారం అయితే చేస్తున్నారు.
మన కాదు.
అది అన్నమాట. చూశారు కదా, ఆవులైతే లోడింగ్ అయితే చేస్తున్నారు.
चढ़ा अंदर चढ़ा।
వీరి దగ్గర రెండు పూట్ల పాలు పిండుకొని తీసుకువెళ్ళవచ్చు. అలాగే సూడి ఆవులు కొన్న వాళ్ళు అయితే ఎవరు మీకు అనుభవం లేకపోతే పక్క డైరీ ఫారం వాళ్ళని తీసుకొచ్చి సూడి ఆవులు అయితే కొనుగోలు చేయమని చెప్తున్నారు.
వీళ్ళైతే గ్యారెంటీ అయితే ఇస్తున్నారు. ఒకవేళ ఆవు ఇన్ని తర్వాత గుడిమాయ వేయకున్నా, నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు ఆవు టు ఆవు రిటర్న్ అయితే ఇస్తాము, లేదంటే డబ్బులైనా వెనక్కి ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. లోడింగ్ అయితే అవుతున్నది. ప్రకాశం జిల్లా అద్దంకికి అయితే లోడ్ అవుతున్నవి ఏడు ఆవులు. ఒక్కొక్కటి 68 వేలతో అయితే వాళ్ళు కొనడం అయితే జరిగింది. ఒకవేళ మీరు కావాలనుకుంటే మీకు Ashu డైరీ ఫారం వాళ్ళది ఫోన్ నెంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను, వారికి కాల్ చేసి అడగండి. వీరి దగ్గర 365 రోజులు పాడి సూడి ఆవులైతే తప్పకుండా అయితే ఉంటాయి. చూశారు కదా, HF Holstein cross breed అన్నమాట. మంచి భారీ ఆవు. ఓకే, మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిల్లు Ashu డైరీ ఫార్ము. వీరి దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది అనమాట. ట్రాన్స్పోర్ట్ కూడా డోర్ డెలివరీ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా ఆవులు కొనాలంటే మీరు వచ్చేసి అక్కడే రెండు పూట్ల పాలు పిండుకొని అక్కడ మీరు ఉండేటందుకైతే భోజన సదుపాతి, అలాగే ఉండేటందుకు రూమ్ కూడా అవైలబుల్గా ఉందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎలాంటి మోసము అక్కరైతే లేదని చెప్తున్నాడు. మీరు ఆవులు పాలు పిండుకొని చూసుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలంటే ఫ్రెండ్స్, Ashu డైరీ ఫారం నంబర్ అయితే ఇస్తున్నాను, కాల్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.